Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీ చేశాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని పూర్తిగా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత పొడి పొడిగా ఎంత సూపర్ ఎమ్మీగా టేస్టీగా వచ్చిందండి బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఇప్పుడు మటన్ని కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకోవాలి, ఎందుకంటే మటన్ అనేది మనకి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా కుక్కర్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వచ్చి సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి కారం అండి. కారం కూడా ఇలా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనము ఒక చిన్న గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఆల్రెడీ మనకి మటన్లో వాటర్ ఉంటాయి కాబట్టి మనకి కుక్ అయ్యేటప్పుడు వాటర్ ఈ వాటర్ ఆ వాటర్ సరిపోతుంది. ఇదిగోండి, నేను ఒక ఫైవ్ విజిల్స్కి కుక్కర్లో పెట్టేశానండి. ఒక ఫైవ్ విజిల్స్కి మనకి ఎయిటీ పర్సెంట్ మటన్ అనేది కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని వేరొక కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలాగా మనం బిర్యానీలోకి తాలింపులో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఆ తర్వాత మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే నెయ్యి స్కిప్ చేసేయండి, లేదు పూర్తిగా నెయ్యితో చేసుకుంటాను అనుకుంటే కూడా అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు బగారాకు, బిర్యానీ ఆకు అంటాం కదా, అది ఒకటి వేసుకున్నాను కట్ చేసి. నాలుగు లవంగా, మూడు దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసినవి, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది అనేది మనకి చక్కగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మరీ స్లో ఫ్లేమ్లో పెడితే ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలండి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఇది బిర్యానీలో కాబట్టి ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోనే ఫ్రై అవ్వాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం కొంత తీసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అనేది ఒక వన్ పర్సెంట్ తీసుకుంటున్నాము. తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఎందుకో నేను లాస్ట్లో చెప్తాను. ఆ తర్వాత ఇప్పుడు మనం ఉన్న ఆనియన్స్లోనే ఇదంతా చక్కగా దగ్గరకు అనేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం పేస్ట్ ఇప్పుడు వేసుకుందాము. ఆల్రెడీ మనం మటన్ కుక్ చేసేటప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాము, అలాగే సాల్ట్ కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను అల్లం పేస్ట్.
ఇప్పుడు అల్లం పేస్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా చక్కగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మనకి అల్లం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం టమాటోస్కు ముందుగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఒక త్రీ టమాటోస్ వేసుకుంటున్నాను. పెద్దవి నేను టూ త్రీ వేసుకున్నాను, కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకొని, ఇది టమాటో మనకి కొంచెం త్వరగా కుక్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి టమాటో అనేది తొందరగా కుక్ అవుతుంది, ఫాస్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు నేను ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి టమాటా కూడా చాలా సాఫ్ట్గా తొందరగా కుక్ అయిపోతుంది. చూసారా, టమాటో చక్కగా కుక్ అయింది. ఇప్పుడు పెరుగు తీసేసి ఒక్కసారి మనము చిలికి పెట్టుకుందాము, ఎందుకంటే పెరుగు ఇందులో వేసేసుకోవాలి. పెరుగు మనకి మరీ పులుపు ఉండకూడదు, పులుపు ఉండొద్దు, అలాగని మరీ స్వీట్గా ఉండకుండా మీడియంగా ఉండేటట్టుగా చూసుకోండి పెరుగుని. ఇప్పుడు పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది పూర్తిగా స్లిమ్ చేసేసుకోండి. పూర్తిగా సిమ్ చేసేసి ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా మనం ఫ్లేమ్ అనేది హైలో ఉన్నప్పుడు పెరుగు అనేది విరిగిపోతుందండి. అందుకే ఫ్లేమ్ అనేది పూర్తిగా తగ్గించేసుకొని ఇప్పుడు మనం పెరుగు వేసేసి పెరుగును చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మనకి పెరుగు చక్కగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోంచి ఆయిల్ అనేది వస్తుందండి. ఆయిల్ అనేది రావాలి. వచ్చేంత వరకు ఇది కొంచెం మనం కుక్ చేసుకుందాము. చూసారా, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మనము సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మనం బిర్యానీలోకి వేసుకుంటున్నాము, మనం ఆల్రెడీ మటన్లో వేసుకున్నాము, దాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు చూసుకొని వేసుకోండి. సాల్ట్ తగినంత, అలాగే కారం కూడా మీ టేస్ట్కి తగినంత, మీ స్పైసీ ఎంతవరకు తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి ధనియాల పొడి అండి. ధనియాలు వేయించి పొడి పెట్టు పొడి దంచి పెట్టుకున్నాను ధనియాల పొడిని. ఇప్పుడు నేను ఇందులో టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ మసాలా పొడి అండి. బిర్యానీ మసాలాకి మనము యూస్ చేస్తాం కదా, బిర్యానీ మసాలా పొడి వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా పొడి అండి, ఇది కూడా అంతే టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసేసుకొని వీటంతటిని మసాలా అంతా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులోంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ గ్రేవీలో నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు చక్కగా కుక్ చేసుకోండి. చూసారా, మనకి చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసాము. ఆ తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి మటన్ని, మటన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. మనకి already mutton eighty percent cook అయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ మనకి మసాలాలో కుక్ అవ్వాలి, ఎందుకంటే ఈ మసాలాలంతా ఈ మటన్కి మనకి చక్కగా పడుతుంది. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందామండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు మనం ఒకసారి దీన్ని అంతా కుక్ చేసుకుందాము. ఆ తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క వేసుకుంటున్నానండి. ఇలా నిమ్మకాయ వేసుకోవడం వల్ల బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కూడా మంచి పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము.
తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, మటన్ అనేది మనకి మసాలాలో చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు పుదీనా వేసుకుంటున్నాను. ఒక కప్పు పుదీనా, అలాగే ఇంకో కప్పు వచ్చేసి కొత్తిమీర అండి. ఈ రెండింటిని వేసేసి చక్కగా కలిపేసుకోండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాము. ఈలోగా మనం రైస్ని ముందే నానపెట్టేసుకున్నామండి. శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్న రైస్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. వాటర్ అనేది మీరు రైస్ని బట్టి వేసుకోండి. బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ పడుతుంది. కానీ మనం ఆల్రెడీ మటన్లో ఒక గ్లాసు మనం ఉడికించుకున్న తర్వాత కూడా మనకు ఒక గ్లాస్ వాటర్ అనేది వస్తుంది. కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒకసారి రైస్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. మనమైతే నేనైతే బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. కావాలి అంటే మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తో కూడా చేసి చూపిస్తున్నాను. నేనైతే నాకు ఆల్రెడీ కర్రీలోకి వచ్చేసి నాకు ఒక గ్లాస్ వాటర్ ఉందండి. నేను ఇంకొక టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం పాత రైస్ అయితే మనకి ఎక్కువగానే పడుతుంది వాటర్ అనేది. అందుకోసం అనేసి నేను వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మీరు రైస్ని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు పైనుంచి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర అండి. ఇందాక నేను తీసాను కదా వన్ పర్సెంట్ ఆనియన్ అనేది, అది పైనుంచి వేసేసి కొత్తిమీర వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అండి. ట్వంటీ మినిట్స్ మనం ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకొని చక్కగా మగ్గిచ్చేసుకోండి. చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా పలుకుల్లాగా కొంచెం కుక్ అవ్వనట్టు తడి తడిగా అనిపిస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసేసి పైనుంచి కొంచెం పాలని ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీరు వదిలేయండి. ఫ్లేమ్ మొత్తం అంటే ఆఫ్ చేసేసి పెట్టేసేయండి. ఇలా పెట్టేసి చక్కగా తీసి చూస్తే మనకి ఎక్కడా కూడా పలుకు లేకుండా చక్కగా కుక్ అయిపోతుంది. మన మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నేను ప్లేట్లో వేసేసి మా ఫ్యామిలీ అందరికీ పెట్టించేసాను. ఇది దసరా స్పెషల్గా నేను చేశానండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు అండి, విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much.